Good morning Vizag, this is Murthy from Visakhapatnam. Visakhapatnam మీకు సుపరిచితమైన ప్లేసే. ఎప్పుడు ఎన్నిసార్లు చూసినా, ఎంత తనివి తీరా ఆస్వాదించినా ఇంకా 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 అంటూనే ఉంటుందండి. అంతే కదండి, ఆనందం అంటే అంతే కదా. మనం డైలీ భోజనం చేస్తున్నాం కదా అని చెప్పి ఒక పూట మానేస్తే ఏ రకమైన క్షుద్బాధ ఉంటుందో, ఈ యొక్క ఈ ఆనందానికి అవధులు కూడా అంతేనండి. నో అవధి, there is no limit at all. ఎంత ఆస్వాదించితే అంత. ఈ సముద్రంలో ఉప్పులాగా, I mean సముద్రంలో నీరులాగా, సముద్రం నీరు ఉప్పుగా ఎందు ఎంతలా ఉంటుందో అంతకు మించిన ఆనందం మన విశ్వంలో మనం ఉందన్నమాట. దాన్ని ఆస్వాదించినోడికి ఆస్వాదించినంత, లేకుండా దుప్పటి ముసుగేసుకొని నా ఇల్లు నా స్వర్గం అనుకుంటే ఇంట్లో కూర్చుంటే అంతే. హరహర మహాదేవ శంభో శంకర. సర్లే, నీకు విషయానికి వద్దాం. చూసారు కదా, మార్నింగ్ సుమారుగా ఎంత అవుతుందండి, ఐదుంపావు అవుతుంది. కానీ ఐదుంపావు అయినా సముద్ర తీరంలోకి వచ్చేటప్పటికి ఇలాగే ఉంటుందండి. సూర్యుని పక్క నుంచి, తూర్పు నుంచి సూర్యారావు గారు రావడానికి సిద్ధపడుతున్నారు. ఇదిగో నా పక్కన చంద్రరావు గారు అయితే నెలవంక రూపంలో ఉన్నారు. ఇద్దరు వన్ బై వన్ పోటీ పడుతున్నారు. ఇక విషయానికి వద్దాం. రేపు శివరాత్రి. ఈరోజు ఏంటండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్, వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు. కానీ ఎవరు కనిపెట్టారో కానీ రోజులు అయితే బాగున్నాయండి. ప్రేమికుల రోజు అని, తల్లిదండ్రుల రోజు అని, ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని, ఏదోటి. అంటే ఈ బిజీ ప్రపంచంలో ప్రతిది ప్రతి ఒక్కరు ఒకళ్ళొకరు మాట్లాడుకోవడానికే టైం ఉండలేదండి. అంత బిజీ అయిపోయారు. ఇంట్లో ఇంట్లోనే మాకు ఇంట్లో పేరుకి అంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేది, వేరే విషయం. కానీ ఇప్పుడు ఏమండి, అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీలే. మొగుడు పెళ్ళాం, ఒక కొడుకు కూతురు. లేదంటే వా ఇప్పుడు కా రానున్న ప్రపంచంలో అది కూడా లేదు. పిల్లలు వద్దట, కొత్తగా ఇదో తీరి, పిల్లలు వద్దు, నాకు భార్య కావాలి, నాకు భర్త కావాలి, పిల్లలు ఎందుకు మళ్ళీ వాళ్ళ కోసం అంటే వాళ్ళ కోసం మళ్ళీ మేము సంపాదించాలా, మేము సంపాదించుకుంటాం, మేము ఎంజాయ్ చేస్తాం, తేడా వస్తే ఓం నమః శివాయ బయటికి వెళ్ళిపోతాం, పైకి వెళ్ళిపోతాం, లేకపోతే విడిపోతాం. పిల్లల మీద కూడా ఆసక్తి తగ్గిపోయిందండి. అంతకంతకే భవబంధాలు అనేవి కేవలం పేపర్పై ఉన్న ఒక చిన్న చిన్న పదాలాగానే అనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రేమ అంటే లవ్, దీన్ని గుర్తించుకోవడానికి ఒక రోజు, ప్రేమికుల రోజు. అంటే ఈ జగత్ సృష్టికి మూల కారణం సంతానోత్పత్తి కదండి. ఆ సంతానానికి ఒక పద్ధతి, ఒక సిస్టమేటిక్గా ఉండాలంటే వైవాహిక బంధం. ఆ వైవాహిక బంధానికి మూలం ప్రేమ. ఆ ప్రేమకి ఒక రోజు, అదే ఈరోజు వ్యాలంటైన్స్ డే. మరి ఏ ఇంగ్లీష్ వాడు పెట్టాడో నాకు తెలియదు, కానీ ఒక రోజు అంటే అవసరం లేదండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ప్రేమ అభిమానాలతో ఉంటేనే కదండి బంధాలు మరింత దృఢంగా ఉండేది.
ఉన్నంతలో ఏదేమైనప్పటికీ మన హిందూ అంటే I mean భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేమండి. అంత అద్భుతమైన సంప్రదాయాలు మనకి వేళ్ళు ఊనుకున్నాయి. వాటిని అలాగే పదిలపరుచుకుందాం. అంతేగాని పాశ్చాత్య అంటే కొన్ని కొన్ని పాశ్చాత్యంగా వచ్చే సంగీతాన్ని కానీ కొన్ని కొన్ని సాంప్రదాయాల్ని ఎంకరేజ్ చేయొచ్చు. కానీ ఇటువంటి దుస్సాంప్రదాయం అంటాను నేను. అంటే అంటే సంతానం నాకు వద్దు, వివాహ బంధమే వద్దు, వైవాహిక బంధం ఒక మిథ్య శుద్ధ్య అనుకుంటూ దాన్ని వ్యతిరేకించే సంప్రదాయాన్ని మాత్రం మనం వీలైనంత వరకు దూరం పెడదాం. ఎప్పటికీ మన సాంప్రదాయం మనం గొప్ప కాబట్టి అంటే కొత్తదనాన్ని ఆస్వాదించాలి, కాదంటలేదు. మంచి మంచిని చూడాలి, చెడుని చెడుగా చూడాలి. మంచిని ఆస్వాదించండి, చెడుని వదిలేయండి, తప్పే ఉంది. అంటే అలాగని చెప్పి ప్రేమికుల రోజు నేను వ్యతిరేకించలేదు. ప్రేమతో పాటు ఆ ప్రేమ అనేది కేవలం ఒక రోజుకే పరిమితం కాకుండా అన్ని రోజుల్లోనూ హ్యాపీగా ఆనందంగా ఉండేందుకు ప్రయత్నం చేద్దాం. అంతే నా నా ఈ యొక్క ఉపోద్ఘాతానికి లేకపోతే సశేషానికి ముగింపు కూడా అదే, అన్నిదా భావించకండి. ఓకేనా? మరొకసారి అందరికీ హృదయపూర్వక ప్రేమికుల రోజు శుభాకాంక్ష శుభాకాంక్షలు. మన రాబోయే శివరాత్రి అంటే రేపే కదా రేపే కదండి శివరాత్రి అంటే. శివరాత్రి రోజున అందరూ దైవనామస్మరణతోటి మునిగి సర్వేజన సుఖినోభవంతో అనుకుంటా ఆ యొక్క శివైక్యాన్ని పొందుతారని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ నమో నారాయణ నమః. ఓకేనా? జై హింద్.